ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకుల్ని మనం ఒక విలక్షణమైన రాశిగా మనం చెప్పుకున్నాం. ఆ యొక్క జాతకుల యొక్క లక్షణాలు కూడా విలక్షణంగానే ఉంటాయనే విషయాన్ని మనం గతంలో చెప్పుకోవటం జరిగింది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబం అంటే ప్రాణం, కుటుంబ సభ్యులంటే ప్రాణం. ముఖ్యంగా సోదరి సోదరుమణులన్నా అన్నదమ్ములన్నా వీళ్ళకి కుటుంబ సభ్యులన్నా చాలా వరకు కూడా ప్రేమాభిమానాలు ఎక్కువగా చూపిస్తారు, ఎఫెక్షనేట్గా ఉంటారు. ఈ ఎఫెక్షనేట్గా ఉండటం వల్ల వీళ్ళు వాళ్ళ అవసరాల్లో వీళ్ళకి ఉన్నా లేకపోయినా వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తనకున్నా లేకపోయినా వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్ళకి సదుపాయాలు కల్పించడంలో కుంభరాశి వాళ్ళు ముందుంటారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళ దగ్గర ఎవరైతే సహాయం పొందారో, వీళ్ళ దగ్గర ఎవరైతే వీళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళే వీళ్ళకి శత్రువులు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళే వీళ్ళ పట్ల ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వీళ్ళ పట్ల ఇతరులు పక్షపాత బుద్ధితో వ్యవహరిస్తారు. ఒక కుటుంబంలో నలుగురు సభ్యులుంటే ఆ నలుగురు సభ్యుల్లో ఒక వ్యక్తి కుంభరాశి వాడు ఉంటే ఆ కుంభరాశి వాడిని మిగతా కుటుంబ సభ్యులంతా కూడా కొంచెం దూరంగా పెడతారు, వ్యతిరేకంగా చూస్తారు, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తారు. కుంభరాశి వాళ్ళు వాళ్ళకి హాని చేయకపోయినా వాళ్ళకి మంచి చేసినప్పటికీ కూడా ఆ మంచితనాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఆ సోదరులు కానీ సోదరిమణులు కానీ ఇతర బంధువులు కానీ గుర్తించుకోరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల గుర్తించుకోకుండా ఆ కుంభరాశి వాళ్ళని దూరంగా పెడతారు. ఎందువల్ల పెడతారంటే కుంభరాశి వాళ్ళు మొదటి నుంచి కూడా నిజాయితీగా మాట్లాడతారు, నిర్మోహమాటంగా మాట్లాడతారు, నిక్కచ్చిగా మాట్లాడతారు. ఏ విషయమైనా సరే మొహమాటం లేకుండా మాట్లాడతారు. ఏ విషయాన్నైనా సరే నిర్భయంగా మాట్లాడతారు. అది ఒకటి ప్రధాన కారణం. అయితే ఖచ్చితంగా ఇక వీరికి ఖచ్చితంగా కూడా ఏదైనా విషయాన్ని ఓపెన్ అయిపోవటం బాగా అలవాటు కుంభరాశి వాళ్ళకి. ప్రతి విషయాన్ని కూడా ఓపెన్గా మాట్లాడేస్తారు. మంచి చెడుల గురించి వాళ్ళు ఆలోచించరు. మనం నిజాయితీగా ఉన్నావా లేదా అనేది ఆలోచిస్తారు తప్పించి ఇతర విషయాలను పట్టించుకోరు. అదే వాళ్ళకి ప్రధానమైన శత్రువు అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆత్మీయులు సోదరులు కానీ సోదరీమణులు కానీ వీళ్ళకి దూరం అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సోదరులు కానీ సోదరీమణులు కానీ వీళ్ళని పక్షపాత పద్ధతితో బుద్ధితో దూరంగా ఉంచడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు ఒక్కొక్కసారి ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు వీడికి కొంచెం ఇబ్బందుల్ని తీసుకొస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు తమ వాళ్ళు అని ఎవరన్నా అనుకుంటే, తమ కుటుంబ సభ్యులు కానీ ఇతరుల కొడుకు పిల్లల్ని కానీ ఎవరన్నా తమ వాళ్ళు అని అనుకుంటే ఇంకా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని కాయడానికి, వాళ్ళకి ఒక బ్యాక్ బోన్గా ఉండటానికి కుంభరాశి వాళ్ళు ముందుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా వీళ్ళకి నూతన ప్రయోగాలు చేయటం అనేది కొంచెం అంటే ఇతరుల యొక్క వెల్విషర్స్ యొక్క సహాయ సహకారాలతో మీరు నూతన ప్రయోగాలు చేయటం అనేది మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి స్త్రీ సంతానం అంటే ఎక్కువగా అభిమానం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా అసమర్థులైన వ్యక్తులు, చిన్న చిన్న వ్యక్తులు కూడా, అంటే వాడికి పేరు ఊరు లేకపోయినా, వాడు ఎందుకు పనికి రాకపోయినా వాళ్ళే వీడికి శత్రువులు అవుతారు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళ లాభం పొందినప్పటికీ కూడా వాళ్ళే వీళ్ళకి శత్రువులు అయ్యి కుంభరాశి వాళ్ళని నాశనం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు కుంభరాశి వాళ్ళు స్వయంకృతాపరాధాన్ని వాళ్ళు సర్దిద్దుకోలేరు. వీళ్ళకి ఎంతసేపు కూడా నిజాయితీగా ఉండటం, నైతిక విలువలు పాటించటం, ధర్మంగా ఉండటం, న్యాయబద్ధంగా ఉండటం ఇదే ఆలోచిస్తారు తప్పించి మిగతా విషయాల్ని కన్నింగా ఉండటం, క్రూరంగా బిహేవ్ చేయటం, ఇటువంటి లక్షణాలు కుంభరాశి వాళ్ళకి ఉండకపోవటం వల్ల జీవితంలో ఎక్కువ సమస్యలు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వృత్తి ఉద్యోగాల్లో కూడా వీళ్ళు ఏదైనా సరే ఒక పని చేస్తే చాలా సిన్సియర్గా చేస్తారు, నిజాయితీగా చేస్తారు. అది పూర్తయ్యే దాకా కూడా వదిలిపెట్టరు. చాలా పట్టుదల కూడా విపరీతంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం విపరీతంగా ఉంటుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా వీళ్ళకి విపరీతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే వీళ్ళకి ఏది ఉన్నప్పటికీ కూడా స్వయం కృషితోనే వీళ్ళు పైకి రావాలనుకుంటారు. కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి వాళ్ళు పైకి రావాలని ఏనాడు కోరుకోరు. ఒకవేళ వీళ్ళు ఎవరి దగ్గరన్నా ఒక రూపాయి తింటే వాళ్ళకి 10 రూపాయలు ఖర్చు పెట్టే మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అయిన వారి వల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి, కుటుంబ సభ్యుల వల్ల. అందులో ఎలాంటి మొహమాటం లేదు. సోదరులు కానీ, సోదరీమణులు కానీ, ఇతర బంధువర్గం కానీ కుంభరాశి వాళ్ళంటే విపరీతమైన ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. వీళ్ళు చెడు చేయకపోయినా సరే వాళ్ళు వీళ్ళకి చెడు చేయడానికి ప్రయత్నం చేస్తారు, వీళ్ళని టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, వీళ్ళ మీద నిందలు వేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి బంధాలు అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తుల్ని ఎప్పుడు కూడా గుర్తించుకుంటారు. అలాగే కొత్త వారు ఎంతమంది పరిచయం అయినప్పటికీ కూడా పాత స్నేహాల్ని, బంధుత్వాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు మర్చిపోరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు వీళ్ళు బయట భోజనం చేయడానికి, బయట ఆహార పదార్థాలు తీసుకోవడానికి ఇష్టపడరు. పచ్చడి వేసుకుని తిన్నా, పెరుగు వేసుకుని తిన్నా ఇంటి భోజనాన్నే వీళ్ళు ఎక్కువగా ఇష్టపడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత పట్టుదల ఉన్నా, ఎంత క్రమశిక్షణతో ఉన్నా మైండ్ అప్పటికప్పుడు డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ డైవర్ట్ అయిపోయి ఖచ్చితంగా కూడా ఆ పనులకి బ్రేక్లు పడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఏకాగ్రతను అలవాటు చేసుకుంటే, క్రమశిక్షణని, క్రమం తప్పని క్రమశిక్షణ అలవాటు చేసుకుంటే జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం కూడా ఈ కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. అలాగే వీళ్ళకి ఉండే మరొక మంచి లక్షణం ఏంటంటే వాళ్ళు ఎంత బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నా, ఎన్ని బాధలు అనుభవిస్తున్నా ఇతరులకు మాత్రం పైకి నవ్వుతూనే కనిపిస్తారు. తమ బాధలను కానీ, కష్టాలను కానీ, నష్టాలను కానీ ఇతరులకి తెలియజేసే ప్రయత్నం కుంభరాశి వాళ్ళు చేయరన్న విషయాన్ని గమనించాలి. తమ బాధలన్నీ కూడా మనసులోనే దాచుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏదైనా ఒక విషయంలో పూనుకుంటే దానికి ఖచ్చితంగా వీళ్ళు హామీగా మధ్యవర్తిత్వంగా ఉండి ఆ భారం అంతా కూడా తమ నెత్తి మీద వేసుకుని కొత్త సమస్యలు కూడా చేర్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి ఈ సాంకేతిక విద్యలు కానీ, వైద్య విద్యల్లో కానీ చాలా బాగా రాణిస్తారు. అలాగే ప్రజా సంబంధాలకు సంబంధించిన వృత్తుల్లో కూడా వీళ్ళు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో కూడా వీళ్ళు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయంలో మాత్రం వ్యక్తిగత జాతకాన్ని మాత్రం ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా అల్ప సంతోషులు, చిన్న విషయాలకే ఎక్కువగా సంతోషపడిపోతూ ఉంటారు. దాన ధర్మాలు బాగా చేస్తారు, ఎవరిని కూడా నొప్పించరు. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళ మాట తీరులో కానీ వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్లో కానీ ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతారు. అయితే ఎంత ఎక్కువ మంది అట్రాక్ట్ అయినా అంతే త్వరగా వాళ్ళతో శత్రుత్వం పెంచుకోవడానికి, వాళ్ళతో దూరం అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి 12, 5, 12, 28 సంవత్సరాల్లో కొంచెం ఆరోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఇది కూడా వ్యక్తిగత జాతకాన్ని అనుసరించే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నేత్ర వ్యాధులు, చర్మానికి సంబంధించిన వ్యాధులు, కంటికి సంబంధించిన సమస్యలు, అలాగే అంటు వ్యాధులు లాంటివి వీళ్ళకి సాధారణంగా వచ్చే వ్యాధులుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా వాళ్ళ యొక్క జన్మజాతకాన్ని అనుసరించే ఈ యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం అంచనా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ద్వాదశ రాశుల్లో కల్లా కూడా ఒక మంచి రాశుల్లో, అంటే మంచి లక్షణాలు ఉన్న రాశుల్లో కుంభరాశి వాళ్ళు కూడా ఒకరిని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏకాగ్రత కనుక ఏదైనా ఒక విషయం మీద కనుక ఏకాగ్రత పెట్టి కంటిన్యూస్గా ఆ ఏకాగ్రతను కొనసాగిస్తే మాత్రం జీవితంలో ఉన్నత శిఖరాలకి చేరుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళకి వచ్చే కష్టాలన్నీ కూడా ఎక్కువగా స్వయం కృతాపరాధం వల్లే వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా వాళ్ళ నిజాయితీని వదిలిపెట్టరు, నిర్మోహమాటాన్ని వదిలిపెట్టరు. అందువల్లే వాళ్ళు ఎక్కువగా కష్టాలు పడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దుర్గామాత ఆరాధన చేయడం అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శివుడి యొక్క ఆరాధన కూడా, దక్షిణామూర్తి యొక్క ఆరాధన కూడా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.